హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, గ్రూప్ సభ్యులకి, ఇతర మహిళలకి, ఇతర ప్రాంతాల్లో మన వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇదైతే మేము చదువుకునేటప్పుడు మంచి 5 గంటలకు లేచి ముందు రోజే బట్టలు ఇస్త్రీ చేసుకొని, రిబ్బన్స్ ఇస్త్రీ చేసుకొని, చాలా ఆనందంగా ఆటల పోటీలలో గెలిచి, అప్పుడు ఏముండదు, ప్లేట్లు స్పూన్లు అవే ఇచ్చేటోళ్ళు. వాటి కోసమే ఉరికేటోళ్ళం. చాలా సరదాగా మంచిగా ఇస్త్రీ చేసుకొని, పొద్దున్నే 5 గంటలు లేసి తల పూసుకొని, ఆరబెట్టుకొని, రెండు జుట్లు వేసుకొని చాలా చక్కగా స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మరి మీ పిల్లల్ని ఎట్లా పంపిస్తున్నారు ఇప్పుడు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.